RBK channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎన్ ఇమ్మాన్యుయేల్. నేను కాలేజ్ ఆఫ్ హార్టికల్చర్ వెంకటరామన్నగూడెంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈనాటి కార్యక్రమంలో గులాబీ పంటలో సమగ్ర సస్యరక్షణ చర్యలు. గులాబీలో ముఖ్యమైన కీటకాలు ఏమంటే గులాబీ మొగ్గతొలుచు పురుగు, గులాబీ పేనుబంక, గులాబీ తామర పురుగు, గులాబీ పొలుసు పురుగు, గులాబీ నల్లి, గులాబీ ఆకు కత్తెర పురుగు, గులాబీ పెంకు పురుగు మరియు గులాబీ సెమిలూపర్. మొదటగా గులాబీ మొగ్గ పురుగు, దీన్నే హెలికోవర్పా ఆర్మిజెరా అంటారు. ఈ హెలికోవర్పా ఆర్మిజెరా టొమాటా, కంది, ఇతర పంటలను ఆశిస్తుంది. ఈ గొంగళ పురుగు ముఖ్యంగా ఆకుపచ్చ రంగులో ఉంటూ గులాబీ యొక్క మొగ్గలను మరియు గులాబీ పువ్వులను దాని యొక్క అంతర్గత భాగాలను కూడా తింటూ ఉంటుంది. ఈ యొక్క ఆడ పురుగు ముఖ్యంగా గోధుమ రంగులో ఉంటుంది మరియు మగ పురుగు ఆకుపచ్చ మరియు బూడిద రంగులో ఉంటుంది. ఈ కీటకాల యొక్క నివారణకు వేప నూనె, స్పైనోసాడ్ మనం పిచికారీ చేసుకోవచ్చు. ఇవే కాకుండా కొత్త రకం మందులైన క్లోరాంట్రాలిపాల్ కూడా మనం పిచికారీ చేసుకోవచ్చు. తర్వాత గులాబీ పేనుబంక, దీన్ని మనం మ్యాక్రోసైఫమ్ రోజోఫార్మిస్ అంటాం. ఎఫిడ్స్ అనేవి సాధారణంగా ఆడ మొగ సంపర్కం లేకుండా అవి ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఇవి గుంపు గుంపులుగా కాండం మీద మరియు గులాబీ యొక్క మొగ్గలపై చేరి రసాన్ని పీలుస్తూ వాటిని కన్నాలు చేస్తూ తేనె మంచు విసర్జనని విసర్జిస్తుంటాయి. దీనివల్ల ఏంటంటే వాటిపై బూడి తెగులు ఏర్పడుతుంటుంది అనమాట. సో ఈ విధంగా మొగ్గల్ని తర్వాత పువ్వుల్ని రసం పీలుస్తూ ఆ మొక్క అంతటిని కూడా బలహీనం చేస్తూ ఉంటాయి. వీటి నివారణకు మనం ప్రత్యేకంగా ఇమిడాక్లోప్రిడ్ 17.8 SL, తర్వాత డైమిథోవేట్, తర్వాత ఇమామెక్టిన్ బెంజోవేట్, ఫిప్రోనిల్ కూడా మనం పిచికారీ చేసుకొని వీటిని మనం నివారించుకోవచ్చు. తర్వాత ముఖ్యమైన కీటకం వీటిలో గులాబీ తామర పురుగు. ఇవి సన్నంగా పొడవుగా ఉంటూ రెక్కలపై సన్నటి వెంట్రుకలు కలిగి ఉంటాయి. ఈ పిల్ల పురుగులు మరియు ప్రౌఢ పురుగులు రెండు కూడా మొగ్గల నుంచి, పువ్వుల నుంచి మరి కాండం నుంచి రసం పీలుస్తుంటాయి. ఇవి తరచుగా గుంపులుగా ఆకులు అడుగు భాగం చేరు కూడా ఆకుల్ని ముడిచేలా చేస్తాయి. వీటి నివారణకే మనం ఎసిఫేట్ లీటర్ నీటిలో 1.5 గ్రామ్ చొప్పున కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలి. మనం స్పైనోసాట్ కూడా లీటర్కి 0.3 ml చొప్పున మనం పిచికారీ చేసుకొని వీటిని నియంత్రించుకోవచ్చు. తర్వాత గులాబీలో పొలుసు పురుగులు కాండం దిగువ భాగాన్ని చేరి రసం పీలుస్తూ ఉంటాయి. వీటి వల్ల కాండం అంతటి కూడా ఎండిపోయే పరిస్థితి ఉంటుంది. వీటి నివారణకి మనం డైమిథోవేట్ లీటర్కి 2 ml చొప్పున మనం పిచికారీ చేసుకొని నివారించుకోవచ్చు. తర్వాత గులాబీ నల్లి, టెట్రానెక్రస్ సిన్నబారినస్, ఇవి కూడా గుంపులు గుంపులుగా చేరి ఈ పువ్వుల మధ్యలో మళ్ళీ తర్వాత ఈ మొగ్గలపై చేరి రసాన్ని పీలుస్తూ ఉంటాయి. తర్వాత వీటిని మనం నివారించుకోవడానికి గంధకం దొరుకుతుంది, డైకోఫాల్. తర్వాత మనం ప్రొపార్గైట్ లీటర్ నీటికి 2.5 ml మనం చొప్పున పిచికారీ చేసుకొని మరి ఈ నల్లిని మనం నివారించుకోవచ్చు. తర్వాత గులాబీ ఆకు కత్తెర పురుగు, వీటినే మెగాచెలి యాంథ్రిస్నా అంటాము. చూడటానికి మన తేనెటీగల్లా ఉంటాయి కానీ తేనెటీగలు కావు ఇవి. తేనె పట్టు పెట్టవు, తేనె కూడా ఇవ్వవు. ఇవేం చేస్తాయంటే సెమీ సర్క్యులర్గా ఆకులను కట్ చేసి ఆ ఆకులు బిట్స్ని తీసుకెళ్ళి వాటి యొక్క స్థావరాలని ఏర్పాటు చేసుకోవడానికి వాటిని తీసుకెళ్తాయి. సో వీటిని యొక్క నివారణకే మనము ఆ క్లోరోపైరిఫాస్, మలాథియాన్ కూడా మనం స్ప్రే చేసుకొని వీటిని మనం నియంత్రించుకోవచ్చు. తర్వాత గులాబీ పెంకు పురుగు, వీటినే జల్లెడ పురుగు కూడా అంటారు. దీన్ని ఎడోరిటస్ వర్స్టస్ అంటాము. ఇండియన్ రోజ్ బిటిల్ కూడా దీని పేరు అనమాట. సో ఈ పెంకు పురుగులు ఏం చేస్తాయంటే పగలపూట్లన్నీ మట్టిలో దాక్కొని రాత్రిపూట బయటకు వచ్చి ఆకుపై తిని జల్లెడ రూపంలో ఆకుల్ని మారుస్తాయి అనమాట. సో కీటకాలు నియంత్రించడానికి ఏం చేయాలంటే మనం మట్టిలో నివసించే పిల్ల పురుగుని మనం సంహరించడానికి నీటిని వదులుతాము. దానివల్ల మట్టిలో ఉన్న పురుగులన్నీ కూడా చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే క్లోర్పైరిఫాస్ కూడా మనం మొక్కపై స్ప్రే చేసుకొని వీటిని నియంత్రించుకోవచ్చు. చివరగా క్యాస్టర్ సెమిలోపర్ అంటే అక్షయ జనత. ఈ రెక్కల పురుగులు దృఢంగా ఉంటాయి. మరి ఆ గొంగళి పురుగు పైనుంచి కింద వరకు కూడా నల్లని లేకపోతే గోధుమ రంగు చార్లు కలిగి ఉండి ఈ గొంగళి పురుగు ఆకులను విపరీతంగా తింటాయి. సో వీటిని నివారించడానికి మనము బ్యాసిలస్ తురింజియన్సిస్ అయితే ఈ లీటర్కి 1 గ్రామ్ చొప్పున మనం కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. లేదా ప్రొఫెనోఫాస్ ఆ లీటర్కి 1 ml చొప్పున మనం పిచికారీ చేసుకోవచ్చు. ఇలాగే ఫ్లూబెండమైడ్ కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ 8 లేక 9 కీటకాలు ప్రధానంగా ఉంటాయి కాబట్టి గమనించుకొని మనం వీటన్నిటిని కూడా నియంత్రించుకోవాలి. కాబట్టి మనము సరైన రకాలు ఎంపిక చేసుకొని సరైన దూరంలో మనం నాటుకోవాలి. ఈ మొక్కలు దగ్గర దగ్గర ఉండడం వల్ల ఈ పురుగులు లేక ఈ తెగులు ఎక్కువగా పెరిగి వాటి వ్యాప్తి జరుగుతుంది. కాబట్టి సరైన స్పేసింగ్ 75 into 125 మాత్రమే వీటిని మనం మెయింటైన్ చేయాలి. తర్వాత ఓవర్ హెడ్ స్ప్రింక్లింగ్ అనేది మనం ఎక్కువగా వీటిని వాడుతుంటాం కాబట్టి అది కొంచెం నివారించుకుని, ఎందుకంటే ఈ శిలీంధ్రాలు, కీటకాలు ఇవన్నీ కూడా ఓవర్ హెడ్ స్ప్రింక్లర్ ద్వారా కూడా ఇది పెరుగుతూ ఉంటాయి. అలాగే రసం పీల్చే పురుగులు ఏమైతే ఉంటాయో తామర పురుగు కావచ్చు, ఆ పేను బంకలు కావచ్చు, వీటిని నివారించడం మాత్రం ముందే మనం గుర్తెరిగి వాటిని మనం సరైన సిస్టమిక్ మాలిక్యూల్స్ అంటే స్పైనోసాడ్, తర్వాత ఫిప్రోనిల్, తర్వాత థైమిథాక్సామ్స్, ఇమిడాక్లోప్రిడ్ ఇవన్నీ స్ప్రే చేసుకుని ఈ రసం పీల్చే పురుగులు కూడా మనం ఎంతైనా నివారించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.